ఫ్రెండ్స్, మనం వచ్చేసి ఇప్పుడు బ్రహ్మంగారి మఠం వచ్చాము. ఇక బ్రహ్మంగారి మఠం దగ్గర నుంచి మన రచ్చబండకు కొద్ది కాస్త ఒక 100 మీటర్ల లోపలనే ఉంటే ఇక్కడ వచ్చేసి పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారి నివాసం గృహము. చూడండి, మన బ్రహ్మగారి గుడి దర్శించుకోండి స్వామివారిని. ఇది మొత్తం ఇల్లు కంప్లీట్గా ఇప్పుడు లేటెస్ట్ మోడల్ కట్టారు. లోపల మటుకు ఓల్డ్ మోడల్ అలాగే పెట్టారు చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడు చూపిస్తాను, లోపలికి వెళ్తున్నాను. ఇదిగో చూడండి, ఈ రోలే మన స్వామివారు వాడు అప్పుడు యూజ్ చేస్తున్నాడు పాతకాలము. ఇది మన స్వామివారి ఇల్లు, సొంతం ఇల్లు చూడండి. పాతకాలం ఇల్లు, స్వామివారి ఇల్లు ఎంత బాగా స్వామి వడ్రం కాబట్టి సొంతంగా చేసుకున్నట్టున్నాడు. భలే స్టాండర్డ్ చేసినాడు స్వామి. మీరు ఈ మంది ఈ వాకిలి చూసినా దండం పెట్టుకోండి స్వామివారిని. మీకు ఏ కోరికలైనా కోరుకునే అంటే నెరవేరుతాయి. ఇదో స్వామివారి దీపం దర్శించుకోండి. ఓం నమో పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి నమః. The friends, నేను కూడా స్వామివారిని మొక్కుంటున్నాను, మీరు మొక్కోండి. పురాతనమైనది స్తంభాలు చూడండి, దూరాలు పాతకాలం ఉంటాయి, ఎంత చక్కగా ఎంత లావు ఉన్నాయో. ఈ కాలంలో ఇంత లావు ఇంత స్టాండర్డ్గా ఈ రకం డిజైన్ చేసే వాళ్ళు ఇప్పట్లో లేరు, తక్కువ. చూడండి స్తంభాలు. ఇప్పట్లో మామూలుగా పిల్లర్స్ వేసేది, అప్పట్లో పిల్లర్స్ బదులు చెక్కలతోనే పిల్లర్స్ మారి కట్టారు చూడండి. మొత్తం వుడ్డుతోనే పిల్లర్ లాగా. పాతకాలం పాతకాలంలోనే. ఇప్పుడు మనం లోపలికి వెళ్తున్నాము. ఇక్కడ వచ్చేసి లోపలే రావి చెట్టు ఉన్నది. ఇక్కడ బోరు కూడా వేశారు. ఈ టెంపుల్ ప్రాంగణమును ఇన్సైడ్ ఇదంతా పారి కూడా ఫ్రెష్గా ఇప్పుడు కట్టారు. ఇది మటుకు స్వామివారిది. ఇది ఇక్కడ శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామివారి చరిత్ర కూడా ఇక్కడ పెట్టారు. శ్రీ వీరబ్రహ్మ జై గోవిందమాంబ. స్వామివారి ఇల్లు చూడండి. ఇంటికి ఇంకో మెయిన్ కాకుండా సైడ్లో వాకిలు ఉన్నాయి చూడండి. ఇక్కడ భక్తులు ఎంతోమంది ఇక్కడ స్వామివారికి ఇక్కడ రాయి పెడితే వాళ్ళకి ఇల్లు వస్తాయంట అనేసి నమ్మకంతో ఇక్కడ ఎంతోమంది రాళ్ళు పెడుతున్నారు. అదేమని తెచ్చి ఇదే చూడండి, రాళ్ళు పెట్టారు చూడండి. ఇక్కడ గాజులు కట్టారు. అంటే ఎప్పుడు సుమంగలే ఉండాలని ఇక్కడ గాజులు కడుతున్నారంట. నేను అడిగాను ఇక్కడ ఎందుకు పెట్టారు ఏమని అడిగితే వాళ్ళు ఇక్కడ సుమంగలే ఉండాలంటే ఇక్కడ గాజులు పెట్టాలని అంట, అందుకు పెట్టారంట. అందుకు ప్రతి ఒక్కరూ ఇది చాలా పాత బిల్డింగు, ఇప్పుడు కూడా కాదు, మన పోతులూరి స్వామి నివాసం చేసింది. అప్పట్లో వచ్చేసి సున్నంతో కట్టిన ఇల్లు, సున్నము ఇసుకేసి కడుతున్నారు. ఇప్పట్లో ఇంత స్టాండర్డ్ కట్టే ఇల్లులు ఎక్కడ లేవు కూడా చూడండి. చూడండి, ఇది స్వామివారి ఇంటికి వెనక పక్క సైడు.
ఇది చూడండి, వెనక సైడు సేమ్ నేను చెప్పా ఇందాక, మనం ఇప్పట్లో అర్రలు సెల్ఫీలు కడతా, పూర్వకాలంలో అట్లా లేకుండా ఇదిగో ఇలా బండలతో కడతారు, సెల్ఫీలు లేకుండా బండలు పెట్టి కడతారు. స్వామివారి నివాసం వేసింది. ఈ ఇల్లు చూస్తే మనకి ఎంతో పుణ్యము. ఇక ఇంటికి వెనక పక్క కూడా ఒక వాకిలి ఉంది. ఏమంటే ఇక వర్షం పడుతుందనేమో ఇక్కడ షెల్టర్ పెట్టారని నేను అనుకుంటున్నాను, నాకు కన్ఫర్మ్ తెలీదు. ఇది మన స్వామివారి నివాసం చేసినది. అందాజు ఒక ఈ ఇల్లు మటుకు 3 సెంట్లు ఉండొచ్చు అని నేను అనుకున్నాను ఇల్లు. ఇక స్వామివారు మన జింక కొమ్ముతో ఒక్కరో బావి తోయారన్నారా, ఆ బావిని మీకు చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడు మటుకు పైన నీట్గా కట్టినారు. ఇది గిలక. ఈ గిలక ఈ సందులో తాడు వేసేసి తాడు చెందుతారు. కానీ ఈ పైప్ అయితే మటుకు ఇప్పుడు కట్టినారు. ఫస్ట్ స్వామివారి తోయిన బావి చూడండి, ఇదో చూడండి, ఇంత స్వచ్ఛంగా ఇంత నీట్గా నీళ్లు ఇప్పటికీ ఉన్నాయి చూడండి. అంటే మన స్వామివారి మహిమ ఎలా ఉంది మీరే చెప్పండి, ఎలా ఉందో. నీళ్ళు ఒక్కరు దుమ్ము కానీ ధూళి కానీ లేకుండా ఏంది. ఈ వాటర్ అనేది మనం తాగినంటే మనకి ఎంతో పుణ్యము. ఇది అక్కడ ఒక బకెట్ పెట్టారు, బకెట్ పెట్టారు. ఇది ఒక బకెట్ కూడా పెట్టారు చందుకునేకి. ఏదో బకెట్లో వాటర్ కూడా ఉన్నాయి. ఇది చూడండి, అంత మొత్తము స్వామివారు జింక కొమ్ముతో తోగారంట. ఆ భక్తులు కూడా అది లోపల టెంకాయ కొట్టి అది చిల్ల కూడా అక్కడ వేసినారు. కానీ ఎవరు కూడా చిల్లలు ఇలా ఎక్కడంటే అక్కడ వేయద్దండి. అదేదో స్వామివారి హుండీలో వేసినంటే స్వామివారికి చెందుతుంది, ఇలా బావిలో వేస్తే స్వామివారికి చెందదు. ఇదో వాటర్ ఉన్నాయి. ఈ వాటర్ అనేది మనము ఇదిగో నేను తల చల్లుకుంటాను చూడండి. మీరు కూడా ఇలా వచ్చేప్పుడు ఇలా చల్లుకోండి. మీ ఇళ్ళలో ఒకవేళ దయ్యాలు భూతాలు గ్రహాలు ఏమైనా ఉన్నాయన్నాడా, ఇదో ఈ వాటర్ మనము ఒక బాటిల్ అయితే మన ఇళ్ళలో చల్లుకున్నట్టే ఎంతో పవిత్రము. ఇది మనం వస్తున్నాము, ఈ బిల్డింగ్ మొత్తం చూపిస్తున్నాం చూడండి ఫ్రెండ్స్. అన్న, ఇక మన పోతులూరి వీరబ్రహ్మేంద్రస్వామి ఇల్లు చూసారు కదా, మీకు ఎలా అనిపిస్తున్నది?
చాలా అద్భుతంగా ఉంది. పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారి ఇల్లు చూసాం, ఎన్నో మహిమలుగా ఎంతో అద్భుతంగా ఉంది. వారి తోమిన బావి కానీ వారి ఇల్లు కానీ ఇందులో ఒక చాలా మంచి అద్భుతం ఉంది. ప్రతి ఒక్కళ్ళు కూడా వచ్చి దర్శించుకుంటే చాలా బాగుంటుంది. ఇక్కడ మనకు తెలియని విషయాలు చాలా ఉన్నాయి. Okay,
thank you.